కార్యక్రమాన్ని దేవుడే ముందుకు నడిపిస్తున్నాడు. అందుకు దేవునికి వందనాలు చెల్లించ బద్దులమై ఉన్నాం. కనుక ఇంచుమించుగా ఏంటంటే మన తర్వాత, మన తరం తర్వాత ఎవరనేది కూడా ఆలోచన చేయవలసినటువంటి వారముగా ఉన్నాం. దేవుని వాక్యం చెప్పడానికి కానీ, నడిపించడానికి కానీ, సంఘాన్ని నడిపించడానికి కానీ మన తర్వాత ఎవరు? ఇప్పుడు ప్రస్తుతం మీకు తెలుసు, మనం అందరం కలిసి స్త్రీల సమాజం పెద్దలం అందరం కలిసి చక్కగా జరిపించుకుంటున్నాం.
మీ పరిశుద్ధమైన పాదములకు, మీ అపరంజి వంటి పాదారవిందములకు మా లెక్కలేని కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమున, ఈ సంవత్సరము ఈ స్థలం కొని మందిరము కట్టాలని ఉద్దేశించి వారు ఇప్పటి వరకు ఆలోచన చేసి కొన్ని దినాల నుంచి ఈ మందిరం కొరకు ప్రయాసపడి, ఈ స్థలం కొరకు ప్రయాసపడి ఎంతో వారు అనేకులకు వివరించడం జరిగినది.
కూడి యెహోవా దయాళుడు, ఇశ్రాయేలుల విషయమై ఆయన కృప నిరంతరము నిలుచునని పాడుచు యెహోవాను స్తుతించిరి. మరియు యెహోవా మందిరం యొక్క పునాది వేయబడుట చూచి జనులందరూ గొప్ప శబ్దముతో యెహోవాకు స్తోత్రము చేసిరి. ఇక్కడ మనం చదువుకున్న సందర్భాన్ని బట్టి జాగ్రత్తగా మనం ఆలోచన చేసినప్పుడు ఈ యొక్క పునాది అంటే మందిర పునాది అనేది చాలా ప్రాముఖ్యమైనది. మన గృహాల పునాదులు మనం చూస్తూ ఉంటాం, కానీ అన్నిటికంటే శ్రేష్టమైనది దేవుని యొక్క మందిరం. దేవుని మందిరం లేకపోతే ఏ విధంగా ఉంటుందో మన ఎగ్జాంపుల్గా ఇశ్రాయేలు జనాంగా మనం చూడొచ్చు. దాదాపుగా వాళ్ళు 40 సంవత్సరాలు అరణ్య సంచారం వాళ్ళు చేస్తూ ఉన్నప్పుడు వారికి మందిరం లేదు. మందసాన్ని భుజాల మీద వేసుకుని మోసుకొని వెళ్ళడం, అక్కడ ఒక ప్రాంతంలో పెట్టడం, దాదాపుగా 40 సంవత్సరాలు వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు. వాళ్ళకి మందిరం లేదు, మందిరం లేదు. కానీ దేవుడు ఆలోచన ఏంటంటే ఒక మందిరం అనేది మీకు ఉండాలి.
దాటండి, గబగబ దాటాలి, జాగ్రత్తగా రండి.
ఎందుకు ఉండాలి మందిరం? కారణం చూపిస్తాను చూడండి. అసలు మందిరం ఎందుకు అవసరం మనకి అంటే నిర్గమకాండం 25వ అధ్యాయం 8వ వచనం చూడండి ఒకసారి. నిర్గమకాండం 25వ అధ్యాయం 8వ వచనం. మందిరం అనేది ఎందుకు అవసరం అసలు ఏంటి అంటే చూడండి, 25వ అధ్యాయం 8వ వచనం చాలా ప్రాముఖ్యమైనది. నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. ఎందుకు నిర్మించాలని చెప్పాడు? చాలా స్పష్టంగా ఉంది. నేను వారిలో నివసించినట్లు అంటే దేవుడు ఎక్కడో ఉండడం కాదు, మనతో పాటు ఉండడానికి ఇష్టపడుతున్నాడు ఆయన. మనతో పాటు నివసించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అందుకని ఒక మందిరం కావాలి.
ఆ మందిరాన్ని గురించి మాట్లాడుతూ ఆ మందిరంలో మీరు నిర్మించినప్పుడు ఆ మందిరంలో ఉంటానని ఆయన స్పష్టంగా మాట్లాడతారు. కాబట్టి ఒక పరిశుద్ధ స్థలం కావాలి, పరిశుద్ధమైన మందిరం ఆయనకి కావాలి. అందుకని మందిరం మనం నిర్మించుకునేది. కాబట్టి ఈ మందిరం పని ప్రారంభించినప్పుడు అక్కడ జనులు చూడండి, మనం చదువుకున్నాం ఎజ్రా గ్రంథం 3:11లో ఆ జనులందరూ చూడండి ఎంత సంతోషంతో ఉన్నారు. అక్కడ యెహోవా మందిరం యొక్క పునాది వేయబడుట చూచి జనులందరూ గొప్ప శబ్దముతో యెహోవాను స్తుతించిన వారుగా చూస్తున్నాం. మనము కూడా ఇప్పుడు జరిగే కార్యక్రమం కూడా అదే, మందిర పునాది జరుగుతూ ఉంది. దాదాపుగా ఎన్ని సంవత్సరాల నుంచి, ఎందుకంటే దేవుడు మనతో ఉండడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈ విధంగా మనం ఆలోచన చేసినప్పుడు మందిరం అనేది చాలా ప్రాముఖ్యం. చూడండి, మందిరము ప్రారంభించేవాడు ఆయనే, ముగించేవాడు ఎవరో మనం
నిర్గమకాండం 40వ అధ్యాయం మొదటి వచనం చదువుతున్నానంటే ఊరికే చదివి విడిచిపెడతానంతే. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, మొదటి నెలలో మొదటి దినమున నీవు ప్రత్యక్షపు గుడారపు మందిరమును నిలువబెట్టవలెను. మోషేకు దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ప్రత్యక్ష గుడారం కట్టేటప్పుడు గుడారపు మందిరమును నువ్వేం చేయాలి? నిలువబెట్టాలి. అది మొదటి మాట. 17వ వచనం చూడండి, అక్కడే నిర్గమకాండం 40:17. రెండవ సంవత్సరమున మొదటి నెలలో మొదటి దినమున మందిరమును నిలబెట్టబడెను. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు మోషే మందిరమును నిలవబెట్టి దాని దిమ్మలను వేసి దాని పలకలను నిలువబెట్టి దాని పెండె బద్దలను చొలిపి దాని స్తంభములను నిలబెట్టారు. పునాది వేసిన తర్వాత ఇవన్నీ మనం ఏం చేయాలి? కిటికీలు అద్దాలు ఇవన్నీ కూడా మనము చేయాలి, నిలవబెట్టాలి. అది రెండవది. తర్వాత 34వ వచనం, 34వ వచనం. అప్పుడు మేఘము ప్రత్యక్ష గుడారమును కమ్మగా యెహోవా తేజస్సు మందిరమును నింపెను. ఆఖరికి ఏముండాలి? యెహోవా యొక్క తేజస్సు మందిరములో ఉండాలి, ఉండాలి. అలాగే ఉదయకాలంలో హిజ్కియా విషయంలో కూడా మందిరంలో ఏమేమి ఉండాలి, ఏమేమి క్రమపరచబడాలి అనేది కూడా మనము జ్ఞాపకం చేసుకున్నాం. సమకూర్చాలి అని మనం విన్నాం. అదే వచ్చిన భాగాన్ని కీర్తన గ్రంథం 54:4 అంటాడు, ఆయన తన ప్రజలకు భక్తులు సమకూర్చబడాలి అని అంటాడు. అదే సందర్భంలో రెండవ దినవృత్తాంతంలో 5:7లో మందసము మందిరములో ఉండాలి అంటే మందిరములో సహవాసం ఉండాలి, ఆరాధన ఉండాలి. అట్టి విధముగా ఈ మందిరం తేజో మహిమతో నింపబడినట్లుగా మన అందరం కూడా ప్రార్థనాపూర్వకంగా ముందుకు సాగిపోదాం. దేవుడి చిన్ని మాటలు మనకి దీవించును గాక. ఆమేన్. మనమందరం కొంచెం అక్కడికి వెళదాం. ముందుగా బ్రహ్మనాన్న గారు
వచ్చేయండి, కొద్దిగా ఎదరికి వచ్చి సరిపోతుంది. మీ కొలతలు రాయడం గురువు.
కుడి పక్కన రాయి ఉంది.
పర్లేదు, పర్లేదు, పర్లేదు.
ప్రార్థన చేస్తున్నాను.
ప్రార్థన అందరూ కళ్ళు మూసుకోండమ్మా.
మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడా, నీ నామమునకు మేమందరం ఏక మనసు కలిగి, ఏకభావం కలిగి, ఏకాత్మ కలిగి ఈ పునాది రాయి వేయడానికి ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి, బిడ్డను బట్టి, వచ్చిన వారందరిని బట్టి నీకు స్తోత్రాలు. ఇది నాయన మందిరముగా వాడబడడానికి ఈ సమయాన్ని మీరు ఇచ్చిన ఈ దినాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ఎందుకంటే ఎంతో కాలము జరిగినప్పటికీ నేటి దినాన్ని ఈ కార్యక్రమాన్ని జరిగించడానికి మీరు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మీ వందనాలు చెల్లించుకుంటూ రక్షణకర్తమైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి ప్రార్థించి వేయుచున్నాము తండ్రి.
ఆమేన్.
మేస్త్రి గారు ఇటు రండి.
నాన్నగారు కిందకి దిగక్కర్లేదు, పైనుంచి ఇలాగేసి పైనుంచి వేసేయండి.
తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో రాయి పెట్టుచున్నాను.
కొన్ని నీళ్ళు అలా చేయగలరు. వెనకాల కుర్చీలో కూర్చో. వెళ్ళిపోండి.
ఆయన కొంచెం ఇవ్వండి, మంచిది.
రాయి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి జీడిఎం బేతేల్ క్రిస్టియన్ అసెంబ్లీ మందిర నిర్మాణం కొరకు రాయి.
దానికి రాళ్ళు వేస్తాం కదా, రాళ్ళు వేసినందరూ 50,000.
అయ్యో రాండి.
మంచిదండి. తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమున ఈ పునాది రాతిని వేస్తున్నాము. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఇది దేవుని మందిరము, ప్రభు కోరుకున్న స్థలము. ఇది దేవుని మందిరము, ప్రభు కోరుకున్న స్థలము. దేవుని మహిమ నిలుచు స్థలము, దేవుని కనుదృష్టి చూచు స్థలము, ప్రార్థన మనవులు వినే స్థలము, క్రీస్తు రూపముకు మార్చు స్థలము. దేవుని మహిమ నిలుచు స్థలము, దేవుని కనుదృష్టి చూచు స్థలము, ప్రార్థన మనవులు వినే స్థలము, క్రీస్తు రూపముకు మార్చు స్థలము. ఇది దేవుని మందిరము, ప్రభు కోరుకున్న స్థలము. ఇది దేవుని మందిరము, ప్రభు కోరుకున్న స్థలము. మహా తేజస్సుతో ప్రభువే దిగి వచ్చును, మహా తేజస్సుతో ప్రభువే దిగి వచ్చును. స్తుతుల సింహాసనాసీనుడై ప్రభువే పరిపాలించును. స్తుతుల సింహాసనాసీనుడై ప్రభువే పరిపాలించును. దేవుని మహిమ నిలుచు స్థలము, దేవుని కనుదృష్టి చూచు స్థలము, ప్రార్థన మనవులు వినే స్థలము, క్రీస్తు రూపముకు మార్చు స్థలము. దేవుని మహిమ నిలుచు స్థలము, దేవుని కనుదృష్టి చూచు స్థలము, ప్రార్థన మనవులు వినే స్థలము, క్రీస్తు రూపముకు మార్చు స్థలము. ఇది దేవుని మందిరము, ప్రభు కోరుకున్న స్థలము. ఇది దేవుని మందిరము, ప్రభు కోరుకున్న ప్రభుని సన్నిధిలో పర్వతములైనను, ప్రభుని సన్నిధిలో పర్వతములైనను మైనము వాలే కరిగిపోవును, బంధకములు తెగిపోవును. మైనము వాలే కరిగిపోవును, బంధకములు తెగిపోవును. దేవుని మహిమ నిలుచు స్థలము, దేవుని కను దృష్టి చూచు స్థలము, ప్రార్థన మనవులు వినే స్థలము, క్రీస్తు రూపముకు మార్చు స్థలము. దేవుని మహిమ నిలుచు స్థలము, దేవుని కను దృష్టి చూచు స్థలము, ప్రార్థన మనవులు వినే స్థలము, క్రీస్తు రూపముకు మార్చు స్థలము. ఇది దేవుని మందిరము, ప్రభు కోరుకున్న స్థలము. ఇది దేవుని మందిరము, ప్రభు కోరుకున్న స్థలము. ప్రభువి మాట్లాడగా జీవితం మారును, ప్రభువి మాట్లాడగా జీవితం మారును. నూతన హృదయం పొందువారు క్రీస్తు రూపముకు మార్పును తెదరు. నూతన హృదయం పొందువారు క్రీస్తు రూపముకు మార్పును తెదరు. దేవుని మహిమ నిలుచు స్థలము, దేవుని కనుదృష్టి చూచు స్థలము, ప్రార్థన మనవులు వినే స్థలము, క్రీస్తు రూపముకు మార్చు స్థలము, దేవుని మహిమ నిలుచు స్థలము, దేవుని కనుదృష్టి చూచు స్థలము, ప్రార్థన మనవులు వినే స్థలము, క్రీస్తు రూపముకు మార్చు స్థలము. ఇది దేవుని మందిరము, ప్రభు కోరుకున్న స్థలము. ఇది దేవుని మందిరము, ప్రభు కోరుకున్న స్థలము. దేవుని మహిమ నిలుచు స్థలము, దేవుని కనుదృష్టి చూచు స్థలము, ప్రార్థన మనవులు వినే స్థలము, క్రీస్తు రూపముకు మార్చు స్థలము, దేవుని మహిమ నిలుచు స్థలము, దేవుని.